Pura Local.
BJP జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన నితిన్ నబీన్ పిన్న వయసులోనే పార్టీ పగ్గాలు చేపడుతున్నారు. ఆయన వయసు కేవలం 45 సంవత్సరాలు మాత్రమే. చాలామంది అంచనాలకు భిన్నంగా ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అది కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం విశేషం. ఆయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులైనప్పుడే రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యం కలిగింది. అప్పటి వరకు ఆయన పేరు అధ్యక్ష పదవి రేసులో లేదు. నితిన్ బీహార్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. బీహార్లో పార్టీ బలోపేతానికి కృషి చేశారు. బాంకీపూర్ అసెంబ్లీ స్థానం నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. నితిన్ నబీన్ బీహార్ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. కింది స్థాయి నుంచి ఎదిగిన నాయకుడిగా నితిన్కు పేరుంది. బీజేపీ వ్యూహాత్మకంగానే ఆయన్ను పార్టీ అధ్యక్షుడిగా ఎంచుకుందని భావిస్తున్నారు. యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో నితిన్ను ఎంపిక చేసి ఉంటారని భావిస్తున్నారు. దీనివల్ల పార్టీలో యువకులు మరింత చురుకుగా పనిచేసే అవకాశం ఉంది. పార్టీ కొత్త సారథిగా నితిన్కి సరికొత్త సవాళ్లు ఎదురుకానున్నాయి. ఈ ఏడాది పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో తమిళనాడు, పశ్చిమ బెంగాల్ కీలకమైనవి. వీటిలో విజయం సాధించడం పార్టీకి కీలకంగా మారింది. ఇందులో పశ్చిమ బెంగాల్ బీహార్ పొరుగు రాష్ట్రం కావడం విశేషం. బీహార్లో చక్రం తిప్పిన నితిన్ నబీన్ బెంగాల్లోనూ పక్కా వ్యూహంతో ముందుకు పోతారన్న నమ్మకం పార్టీ శ్రేణుల్లో ఉంది.